పోతే తీసుకో. దేవుని కొరకు ఎవరి హృదయంలో ఎంత ఆసక్తి ఉందో, దేవుని విషయంలో ఎవరి హృదయంలో ఎంత విశ్వాసం ఉందో, దేవుని పట్ల ఎంతమందికి హృదయంలో ఎంత ప్రేమ ఉందో, దేవునికి తమ హృదయంలో ఎంతమంది చోటిచ్చారో, ఏ స్థానం ఇచ్చారో, దేవునికి ఎంతమంది భయపడేవాళ్ళు మొత్తం తెలుసు ఆయనకి, మొత్తం తెలుసు ఆయనకి, మొత్తం తెలుసు. నేను అన్నీ బాగానే ఉన్నానన్నా అన్ను అంటావు, నీకుండే రంధ్రాలు నీకుంటాయి. బాగున్నాయి కాదు, బాగలేనివేవో అవి చూసుకో, చూసుకొని సరి చేసుకో. తప్పకుండా పక్షపాతం లేని దేవుడు నీ చేతిని కూడా పైకెత్తుతాడు, నిన్ను కూడా ఆశీర్వదిస్తాడు. నిన్ను కొన్నిటికి అప్పగించాడంటే ఎక్కడ ఏ లోపం జరుగుతుందో, ఎక్కడ ఏ అడుగులు జారుతున్నాయో, ఎక్కడ ఏది తేడా పడుతుందో ఖచ్చితంగా నువ్వు పరిశీలించుకోవాలి, నేను పరిశీలించుకోవాలి, నేను పరిశీలించుకోవాలి, నేను పరిశీలించుకోవాలి, దిద్దుకోవాలి, సరిచూసుకోవాలి. దావీదులో ఏం చూసుంటాడు? విశ్వాసం, దేవుని అందలి ప్రేమ. యాకోబులో ఏం చూశాడు? విశ్వాసం, దేవుని కొరకైన ఆసక్తి,
విశ్వాసం, దేవుని కొరకైన ఆసక్తి,
అబ్రహాములో ఏం చూశాడు? విధేయత, విశ్వాసం, దేవుని భయం, ఈ మూడు చూశాడు అబ్రహాములో.
విధేయత, విశ్వాసం, దేవుని భయం.
తెలుసా ఏంటి అబ్రహాం స్పెషలు? భూలోకంలో ఉన్న మనుషులందరిని వదిలిపెట్టి ఆయన్నే కోరుకోవటానికి కారణం ఏంటంటే, అబ్రహాము లాంటోడు భూమి మీద ఉన్న జనముల్లో ఒక్కడు కూడా కనపడలా,
ఒక్కడు కూడా కనపడలా.